ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ అధికార పక్షంలో ఉన్న అభ్యర్థుల మీద తీవ్ర ఆరోపణలు, విమర్శలు రావడం సహజమే. ప్రత్యర్థి పార్టీలు, ప్రతిపక్షాలు చేసేవి. తాజాగా భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు అలాగే తిరుపతి డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డి మీద ఒక తీవ్ర ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఒక భారీ స్కామ్కి పాల్పడ్డారు అంటూ టీడీపీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి ఇప్పుడు ఒక లెక్క అయితే రిలీజ్ చేశారు. ఒక స్కామ్ జరిగింది, ఒక కుట్ర జరిగింది అనే ఆరోపణలు అయితే చేశారు. దొంగ జీపీఎల్ని క్రియేట్ చేసి ప్రజాధనాన్ని భారీగా దోచుకున్నారంటూ ఆయన చేసిన ఆరోపణలు. తిరుపతిలో మొత్తం పద్దెనిమిది రోడ్లు విస్తరిస్తున్నట్లుగా చెప్పి అక్కడ స్థలాన్ని కోల్పోయిన వారికి మూడు వందల డెబ్బై ఐదు టీడీఆర్ బాండ్లు ఇచ్చారంట. వాటిల్లో సగానికి పైనే అక్రమంగా ఆరోపించేశారు. దొంగ జీపీఎలతో రిజిస్ట్రేషన్ చేసి వాటికి వివాదాస్పద భూములకు బాండ్లు ఇచ్చారు అనేది తిరుపతి పట్టణంలోనే కాదు, రోడ్డు విస్తరణ చేపట్టే గ్రామీణ ప్రాంతాలను కూడా వాణిజ్య స్థలాలుగా వాళ్ళు పేర్కొన్నారట. మొత్తం బాండ్ల విలువ నాలుగు వేల యాభై రెండు కోట్లయితే తమకు కావాల్సిన వారికి లబ్ధి చేకూరేలాగా అక్రమాలకు పాల్పడ్డారు అనేది ప్రధానంగా ఇప్పుడు టీడీపీ ఆరోపిస్తున్న ఆరోపణ. కంచి రాము అనే వ్యక్తికి bond number zero three five six కింద అరవై ఒకటి పాయింట్ సున్నా రెండు కోట్లు ఇచ్చారని, అసలు ఆ భూమికి రాముకి సంబంధమే లేదు అనేది, ఇదే విషయాన్ని అప్పట్లో జేసీ బాలాజీకి కూడా చెప్పామంటూ ఆనం రామనారాయణ రెడ్డి ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా దాదాపుగా భారీ స్కామ్ చేశారు, కోట్ల రూపాయలు దోచేశారు అనేది ఇప్పుడు ఎన్నికలకు ముందు ఇటువంటి ఆరోపణలు రావడం అనేది ప్రత్యర్థి పార్టీ నుంచి సహజమే. కాకపోతే దాని మీద నిరూపించుకోవాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా వీళ్ళ మీద ఉంటుంది కాబట్టి, అధికార పక్షంలో ఉన్న నాయకుల మీద ఉంటుంది కాబట్టి, మరి ఇప్పుడు అభినయ్ రెడ్డి ఏం చేస్తారు, దీని మీద ఎటువంటి క్లారిటీ ఇస్తారు, ఎలా నిరూపించుకుంటారనేది చూడాలి.